అండి నమస్తే, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ రోజు వీడియోలో షీలా పెద్ద మిషన్ మీద సన్నగా Thread piping ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. నేను ఆల్రెడీ మీకు చూపించాను చిన్న మిషన్ మీద ఎలా వేసుకోవాలని. చిన్న setting చేసుకోవడం వల్ల సరే మీకు ఆల్రెడీ చూపించాను చిన్న మిషన్ మీద ఎలా వేసుకోవాలని. చిన్న setting చేసుకుంటే మనకు అవుతుంది. సేమ్ అదే విధంగా ఈ పెద్ద మిషన్ మీద కూడా setting చేసుకున్నాం అనుకోండి, పర్ఫెక్ట్ గా వస్తుంది మనకి. దానికోసం నేను టూ రోల్స్ అయితే తీసుకున్నానండి, ట్వెల్వ్ నెంబర్.
వి
మనకి చాలా సన్నగా అయితే వస్తుంది పైపింగ్. అస్సలు వీడియోస్ చేసుకోనివ్వట్లేదు, అందుకే మీకు షార్ట్స్ పెడుతున్నాను, వీడియోస్ అసలు చేయడం కుదరట్లేదు. ఇంకా నాతోనే ఉంటుంది రోజంతా, పడుకున్నప్పుడు తప్ప మిగిలిన టైంలో నాతోనే ఉంటుంది. అందుకే చిన్నగా షార్ట్స్ అయితే పెడుతున్నాను నేను. ఇంకా వీడియో చేస్తుంటే కింద కూర్చుని మాట్లాడుతూనే ఉంది, అమ్మా ఎత్తుకో అత్తుకో ఏమంటావమ్మా నన్ను,
కట్టుకమ్మ.
ఎత్తుకోమ్మా. సో అందుకని వెళ్ళ పెట్టుకుని చేస్తున్నాను. సో ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం.
ఇక్కడ రెండు స్క్రూస్ కనిపిస్తున్నాయి కదండి, పైన ఒకటి కింద ఒకటి. ఈ రెండు స్క్రూల్ని లూజ్ చేసామనుకోండి ఇది బయటకు వచ్చేస్తుంది. తీసిన తర్వాత ఇక్కడే మనం చిన్న setting అయితే చేయవలసి ఉంటుంది. మనకి ఇక్కడ రెండు రాడ్స్ కనిపిస్తున్నాయి చూడండి, ఒకటేమో ప్లెయిన్గా ఉంది, ఇంకోటేమో స్ప్రింగ్ తోటి ఉంది. ఈ ప్లెయిన్గా ఉన్న రాడ్కి మనం సూదినే పెట్టుకుంటాము. బ్యాక్ సైడ్ ఉన్న రాడ్ పాదం రాడ్ అండి. దీన్నే మనం ఇప్పుడు అడ్జస్ట్ చేయాలి. ఈ పాదం రాడ్ని అడ్జస్ట్ చేస్తే మనకి సన్నగా పైపింగ్ అనేది వస్తుంది. ఈ పాదం కొంచెం సైడ్కి జరుపుకోవాలి అంతే అండి. అప్పుడు ఆ సైడ్లోంచి మనకి సన్నగా ఉన్న థ్రెడ్ అనేది బయటకు వచ్చేస్తుంది. అప్పుడు నీట్గా ఫినిషింగ్ అనేది వస్తుంది మనకి. ఇక్కడ రెండు స్క్రూలు ఉన్నాయి చూడండి, ఒకటి పెద్ద స్క్రూ ఉంటుంది, దాని పక్కనే చిన్న స్క్రూ ఉంటుంది. ఈ చిన్న స్క్రూని మనం లూజ్ చేయడం వల్ల ఈ చిన్న setting అనేది మనం చేసుకోవచ్చు. ఇక్కడ లూజ్ చేస్తున్నాను. లూజ్ చేసిన తర్వాత ఆ రాడ్ని కొంచెం జరపాలండి, చిన్నగా మూమెంట్ ఇస్తే సరిపోతుంది, కొంచెం జరిగితే మనకి సరిపోతుంది. మీకు దగ్గరగా చూపిస్తున్నాను చూడండి, ఒక పాదం లెఫ్ట్ పాదానికి సూది దగ్గరగా తగులుతున్నట్టుంది. ఆ పక్కన గ్యాప్ వచ్చింది చూసారా, ఈ గ్యాప్ లోనే మనకు సన్నగా పైపింగ్ అనేది వస్తుంది. అది ఎలా వస్తుందని కూడా మీకు వేసి చూపిస్తాను చూడండి.
ఇక్కడ ఫ్యాబ్రిక్ వచ్చేసి వన్ పాయింట్ టూ ఫైవ్ తీసుకున్నానండి. ఇది ఇన్విజిబుల్ పైపింగ్ కోసం వేసుకుంటున్నాను. దీని మిడిల్లో థ్రెడ్ అనేది పెట్టి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. మిడిల్కి లోపల థ్రెడ్ పెట్టేస్తాం కాబట్టి ఎంతైతే థ్రెడ్ ఉందో అంత సన్నగా మనకి పైపింగ్ అనేది వస్తుంది. ఇక్కడ నేను స్టిచ్ వేసి చూపిస్తున్నాను మీకు. నేను యూజ్ చేసే థ్రెడ్స్ అయితే ఇవేనండి. ఈ టూ యూజ్ చేస్తాను ట్వెల్వ్ నెంబర్వి. వేసిన తర్వాత చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందో. ఇలా కనుక మన బ్లౌజెస్కి పైపింగ్ వేసి ఐరన్ చేసి ఇచ్చామంటే మన కస్టమర్స్ కూడా పెరుగుతారండి. ఈ వీడియో మీకు హెల్ప్ అయింది అనుకుంటున్నాను. హెల్ప్ అయితే మీ ఫ్రెండ్స్కి అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Thank you.